హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము శ్లోకములు లిరిక్స్ చదువుతాను, వినండి. మొదటి శ్లోకము: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవైశ్చవ కిమకుర్వత సంజయ. మొదటి అధ్యాయము మొదటి శ్లోకము అర్జున విషాద యోగంలో. రెండో శ్లోకము: దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధన స్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. రెండో శ్లోకము, అధ్యాయం ఒకటి రెండో శ్లోకం అన్నమాట. మూడవది, పై పశ్యాతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. భగవద్గీత మొదటి అధ్యాయము మూడో శ్లోకము. ఇది నాలుగవ శ్లోకము. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. మొదటి అధ్యాయము నాలుగో. ఐదవ శ్లోకము: దృష్టకేతుశ్చే కితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజస్య శైబ్యశ్చ నరపుంగవః. మొదటి అధ్యాయము ఐదవ శ్లోకము ఇప్పుడు నేను చదివింది అర్జున విషాద యోగము భగవద్గీత. ఆరవ శ్లోకము: యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథః. ఇది భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము ఆరో శ్లోకము ఇప్పుడు నేను చదివిందనమాట. ఇప్పుడు ఏడవ శ్లోకము: అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. Thanks for watching my video. Thank you. Thanks for watching.